ఇవాళ ఒక ఇంట్రెస్టింగ్ కేసు గురించి మాట్లాడుకుందాం. I'm Doctor Himabindu Masina, New Life Hospital, Vijayawada. మాకు ఇవాళ ఓపీడీకి ఒక 38 year old women కొంచెం బ్రెత్లెస్గా, severe pain in the lower abdomen. So she rushed in to my OPD and తను యాక్చువల్లీ వేరే ఊరు నుంచి ఏదో పని ఉందని ఇక్కడికి వచ్చిందంట. So immediately I asked for a urine pregnancy test. ఎందుకు మేడం, ప్రెగ్నెన్సీ ఏమి ఉండదు, నాకు ఆల్రెడీ ఇద్దరు పిల్లలు ఉన్నారు, ఇద్దరు పెద్ద పిల్లలు, 38 ఇయర్స్, నాకు ఆల్రెడీ పిల్లలు పుట్టకుండా ఆపరేషన్ అయిపోయింది, ఇప్పుడు ప్రెగ్నెన్సీ లేదు అంది. But somehow I convinced her and urine pregnancy test చేస్తే పాజిటివ్ వచ్చింది. Immediately we did a scan and scan లో it's a tubal pregnancy, అంటే ప్రెగ్నెన్సీ ట్యూబ్ లో ఉండి రప్చర్ అయ్యి she is bleeding. Immediately we rushed her to the OT and ఆ ట్యూబ్ తీసేసాము అండ్ ఆ బ్లీడర్ కంట్రోల్ చేసాము. Luckily she didn't lose much blood, so everything is fine. But ఏంటంటే, సో ఆల్రెడీ పిల్లలు పుట్టకుండా ఆపరేషన్ అయినా కూడా అది ఫెయిల్ అయ్యే అవకాశం ఉంటుంది. సో ఎప్పుడన్నా గైనకాలజిస్ట్ మీకు ఇట్లా ఎమర్జెన్సీలో ప్రెగ్నెన్సీ టెస్ట్ చేసుకోమంటే it's just a matter of 100 rupees. So please don't try to judge. Me gynecologist చెప్పినట్టు వినండి. Thank you.